నెక్స్ట్ ఏంటి?
భావోద్వేగాల సందడి. ఈ స్టాల్లో మనం పిల్లలకి భావోద్వేగాలు గుర్తించడానికి ఎలాంటి మెటీరియల్ తయారు చేసుకోవాలి, వాటిని ఎలా యూజ్ చేయాలనే విషయం తెలుసుకుందామా? మరి లేట్ ఎందుకు, రండి చూద్దాం.
అందరికీ ఈ స్టాల్ పేరేంటో తెలుసా? ఏం పేరు? మీరు చెప్పండి ఫస్ట్. మరి మీకు ఎలా అనిపించింది? ఆ సందడి కనిపించిందా ఇక్కడ? ఎందులో కనిపించింది ఆ సందడి? సంతోషం, బాధ, భయం. సరే, మనం చేసుకున్న ఫస్ట్ మెటీరియల్ ఉంది కదా, దాని పేరు తెలుసా మీకు ఎవరికన్నా? దాని పేరు తెలియదు కదా. ఇదే కదా మనం చేసుకుంది. దీన్ని భావోద్వేగాల ఫ్లిప్ బుక్ అంటారు. దీన్ని ఫ్లిప్ బుక్. ఫస్ట్ మనం సంతోషం కదా, బాబుకి పిల్లలకి ఇలా బుక్ తెరిచి నాన్న ఇది చూడండి ఇందులో ఏముంది అని అంటే సంతోషం అని చెప్తారు కదా. అట్లా సంతోషము, బాధ, భయం అన్ని ఈ ఫ్లిప్ బుక్ ద్వారా మనం పిల్లలకి చూపిస్తున్నాం అన్నమాట. ఈ బుక్ అనేది అంటే ఎప్పుడు గోడకి చార్ట్ మీదే ఉంటున్నాయి కదా మనకి. ఇదైతే పిల్లలకు కూడా హ్యాండ్కి ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇందులో ఏముందో చూడండి అని చెప్పొచ్చు. దాని ఇది నెక్స్ట్ ఇంకొక సెకండ్ చేసుకున్నది ఏంటిది? దీని పేరు తెలుసా ఎవరికన్నా? భావోద్వేగాల చక్రం. భావోద్వేగాల చక్రం. ఇప్పుడు ఒక పిల్లోడిని పిలిచి నాన్న ఇట్రా నాన్న ఇదంతా తిప్పు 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 అంటాం కదా, తిప్పుతూ ఉన్నప్పుడు స్టాప్ అనాలి. స్టాప్ అన్నప్పుడు ఎక్కడికి వచ్చింది ఇది? ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వాళ్ళు ఏమైతుంది అని అడగాలి. అక్కడ ఇక్కడ ఏమైతుంది నాన్న చెప్పు నువ్వు పద్మావతి, ఏమైతుంది?
ఒకే బొమ్మ గురించి ఇద్దరు కొట్లాడుతున్నారు టీచర్.
కొట్లాడుతున్నారా? కొట్లాడుతున్నప్పుడు ఏమనిపిస్తుంది మనకి? బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ బాధ ఏమనిపిస్తుంది? బాధ. అట్లే ఈ పిల్లల్ని ఇందులో భావోద్వేగాల గురించి కూడా మనం మాట్లాడించవచ్చు. ఇది భావోద్వేగాల చక్రం అన్నమాట.
ఇది భావోద్వేగాల పుస్తకం. దీని కంటిన్యూషన్ ఇది అనమాట. సేమ్ దీనికి సంబంధించినదే. ఇది కూడా భావోద్వేగాల పుస్తకం అంటారు. సేమ్ ఇందులోనే ఫస్ట్ మనం లైన్ ఎట్లా పెట్టుకున్నాం? సంతోషం, బాధ, భయం, కోపం. సేమ్ ఇందులో కూడా అట్లనే పెట్టుకోవాలన్నమాట. ఇందులో కూడా పిక్చర్స్ చూపించి ఇక్కడ ఏముంది ఎక్కువ పిల్లలతోనే మాట్లాడియాలి. ఇక్కడ సంతోషం అంటే ఇక్కడ మొత్తం అబ్జర్వ్ చేయమని చెప్పాలి. ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఏం చేస్తున్నారు, కేక్ కట్ చేస్తున్నారు. ఈ టైంలో మనం ఎట్లుంటాం, సంతోషంగా ఉంటామా, భయంగా ఉంటామా, ఎట్లుంటాం అనేది పిల్లలతో ఎక్కువ మాట్లాడియాలి. సంభాషణ అనేది ఎక్కువ వాళ్ళకి.
మనం ఓన్లీ ఫోటో చూపించాలి అంతే. కానీ వాళ్ళ నుంచి ఎన్ని ఆన్సర్లు వస్తాయో మనం తీసుకోవాలి, అన్ని తీసుకొని నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందని మనం ప్రశ్నల ద్వారానే ఈ బుక్ లో వాళ్ళతో మాట్లాడించాలి.
తర్వాత బాధ సేమ్ ఇట్లనే అనమాట. తర్వాత భయం, కోపం, ఈ పిక్చర్స్ చూపించి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇందులో రెండు కొత్త యాడ్ అయినాయి. అంటే చేయాల్సినవి, చేయకూడదు. మన సెంటర్లలో పిల్లలు కొన్ని చేస్తుంటారు కదా, ఇట్లా చూపించి ఇగో ఇలా చేయాలి, షేర్ చేసుకోవాలి, చేయాల్సినవి అంటే పంచుకోవాలి, చేయకూడదు అంటే కొట్లాడుకుంటారు కదా ఒక్కొక్కసారి. ఈ ఫ్లిప్ బుక్ ఉపయోగించి ఇగో ఇట్లా ఉండాలని చెప్పాలి పిల్లలకి. ఇట్లా పిక్చర్స్ చేసి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, చూసి కూడా వాళ్ళు పాటిస్తారు అనమాట.
నెక్స్ట్ ఫోర్త్ మెటీరియల్ వచ్చి ఇది కదా మనం చేసుకున్నాము.
టీచర్, ఎవరైతే ఏ స్టాల్లో అయితే ఫినిష్ అయిపోయిందో వాళ్ళు బయటికి రావచ్చు.
మీ భావోద్వేగం గుర్తించు, మీ భావోద్వేగం గుర్తించు అంటే పిల్లలు మనకు డైలీ వస్తూ ఉంటారు కదా, ఇక్కడ మనం సీరియల్ నంబర్ పేర్లు రాసుకోవాలి.
ఇక్కడ డైనింగ్ ఏరియాలోకి రావాలి. ఇందాక నేను మార్నింగ్ టీ తాగాం కదా, అక్కడికి రావాలి.
ఇక్కడ మనకి కలర్స్ తో పాటు ఇమోజీస్ కూడా ఉన్నాయి చూడండి.
అయిపోయిన వాళ్ళు.
సంతోషం, బాధ, భయము, అవి కోపం ఉన్నాయి కదా.
నాలుగు ఎమోజీస్.
దీనికి చాలా మటుకు కవర్ వేసుకొని కవర్ మీద మనము టిక్ చేసుకుంటేనే బాగుంటది. లేదు ఇక్కడే వేసుకుంటే 15 రోజులకి ఈ చార్టు యూజ్ ఉండదు, ఇంకా 15 రోజుల తర్వాత పడేయడమే కదా. అందుకని మనకి ఎప్పటికీ ఈ చార్ట్ యూజ్ అవ్వాలంటే ఇలా ఓన్లీ గళ్ళల్లో ఇట్లా స్టిక్కర్ కూడా వేసుకోవచ్చు చెడపడానికి, లేదంటే మొత్తం కవర్ వేసుకొని పేర్లు రాసిన తర్వాత సంతోషంగా బేటా నువ్వు ఈరోజు ఎట్లొచ్చినావు అన్నాడు. వచ్చిన తర్వాత ఎట్లొచ్చినావు సుజాత ఈరోజు నువ్వు స్కూల్కి?
సంతోషంగా వచ్చిన టీచర్.
సంతోషంగా వచ్చినావా? సంతోషంగా ఎక్కడుంది? ఇక్కడ చూపించు.
ఇక్కడ Green colour.
ఇక్కడ ఉంది. ఏ కలర్ అది? Green colour. Green colour sketch తోటి ఇక్కడ టిక్ పెట్టుకోండి. అట్లా ఆ 4 కలర్ల స్కెచ్లు ఎప్పుడు మనం అందుబాటులో ఉంచుకోవాలి. ఈ చార్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ మనం దీని ద్వారా ఇంకోటి ఏంటంటే ఈసీసీ డేలో మనం మదర్స్ తోటి మాట్లాడచ్చు. ఇప్పుడు ఒక పిల్లోడు 10-15 రోజుల తర్వాత కూడా ఎప్పుడు ఏడుస్తూనే స్కూల్కి వచ్చాడు బాధతోటి, అంటే వాడికి ఏదో ప్రాబ్లం ఉంది, మీ అబ్బాయి రోజు ఇలాగే వస్తున్నాడమ్మా అని తల్లికి కూడా మనం చెప్పచ్చు. మనకు అర్థమవుతుంది అసలు ఏ పిల్లవాడు ఎన్ని రోజులు ఏ భావోద్వేగాలతో వస్తున్నాడు అనేది మనం ఇది గుర్తించడానికి అవకాశం ఉంటుంది.
మెయిన్ ఇంట్లో నాలుగు స్కెచ్లు గుర్తుపెట్టుకోవాలి. అతకబెట్టిన దగ్గర ప్లాస్టర్ అతకబెట్టుకొని రబ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మెయిన్ ఇంట్లో ఇదే
టీచర్స్ అందరికి నేను ఇప్పుడు ఇది ఇస్తాను, ఇందులో హ్యాండ్ అవుట్ ఇస్తాను.
హ్యాండ్ అవుట్
ఇందులో ఇప్పుడు మనం పొద్దునుండి స్టాల్స్ లలో పోయేసి వచ్చిర్రు కదా, ఇందులో ఒకసారి చూసుకుంటే ఏ స్టాల్లో మనం ఏం నేర్చుకున్నామో ఒకవేళ అర్థం కాకపోతే కూడా ఇది చదువుకుంటే తెలిసిపోతుంది.
ఇవి మనవి.
అది ఆడ పెట్టేద్దాం.